హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu. Godavarikhani Vittal నగర్లో బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్న భాగ్యలక్ష్మి గారికి హ్యాపీ బర్త్డే మా తరపు నుండి. Wish you many more happy returns of the day, Bhagyalakshmi గారు. Happy birthday to you, Bhagyalakshmi గారు. బిలేటెడ్ హ్యాపీ బర్త్డే సంపత్ గారు. హ్యాపీ బర్త్డే సంపత్ గారు. Happy birthday to you, Sampath గారు. ఆ దేవుడు ఆశీస్సులు మీపై ఉండి మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాము. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సరస్వతి గారికి హ్యాపీ బర్త్డే. పుట్టినరోజు శుభాకాంక్షలు సరస్వతి. Happy birthday to you, Saraswati గారు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఉదయశ్రీ గారికి మా తరపు నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you, Udayasri. మీరు అనుకున్నది నెరవేరాలని, మీరు సంతోషంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Happy birthday to you, Udayasri. మరొకరు మన సబ్స్క్రైబర్ మెసేజ్ చేశారు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న బాలు గారికి మా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you, Balu గారు. Happy birthday to you, Balu. అవును నర్సక్క, ఇయ్యాల ఏం వీడియో? ఓ లచ్చి, ఇయ్యాల 31st దావత్ ప్లానింగ్ గురించి వీడియోనే. అవునా, మనం అందరము పార్టీ చేసుకునుడేనా? ఈ వీడియో ఏంటి అంటే దావత్ గురించి ప్లానింగ్ అండి. అంటే మగ పోరగాళ్ళు ఎట్లా చేస్తారు, ఆడోళ్ళు ఎట్లా చేస్తారు, ఆంటీలు ఎట్లా చేసుకుంటారు, అంకుల్ ఎట్లుంటారు అనేది ప్లానింగ్ ఈ వీడియో పార్ట్ 1. ఇక పార్ట్ 2లో దావత్ చేసుకున్నాక ఎట్లుంటది, తాగినాక ఎట్లుంటది, ఆ తిట్లు ఎట్లుంటాయి అనేది పార్ట్ 2లో వస్తది. ఇది కూడా పక్కా కామెడీగా ఉంటది, ఫుల్ కామెడీగా ఉంటది. స్కిప్ చేయకుండా వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏం చేస్తారా ఈడ? తిన్నారా రా అన్నం?
మా తిన్నాం రా, నువ్వు తిన్నావురా మరి?
తిన్నగాని మరి 31st గురించి ఏం ప్లాన్ చేస్తలేరా రా? దావత్ చేసుకోవద్దా మనం?
మేము ప్లాన్ చేసుకున్నాం రా, ఆల్రెడీ అన్ని అయిపోయినాయి. కానీ నువ్వు మాత్రం అస్సలకే అద్దురా.
అరే ఏంద్రా గట్లా అంటుర్రు?
మరి అనకపోతే ఏంద్రా? ఆ పోయినసారి ఏ నేనిత్తా నేనిత్తా, ఇప్పుడైతే మీరు కలుపుర్రి అని అన్నావు. నీ అక్క అన్ని తెచ్చినాక గుద్దవాలుగా తిన్నావు, తాగినావు, ఆయంత పొయ్యి ఇంటికాడ వన్నావు. మళ్ళీ ఇచ్చినావురా? రూపాయి ఇయ్యలేవు. మళ్ళీ మీ అమ్మ వచ్చి మమ్మల్ని పొట్టు పొట్టు తిట్టింది.
ఏ పోయిన సారంటే గట్లయింది కానీ ఈసారి గట్లెందుకు ఎత్తారా? నేను ఇత్తరా? ఎంత ఎత్తారా మీరు చెప్పుర్రి, నేను చిట్కల పట్టుకొత్త ఇప్పుడు పోయి.
మనిషికి 2000 ఎత్తాన్నాం, ఎత్తవా?
ఓరు వారి, గంతగనం ఎందుకురా? పోయినసారి 500 వేసుకుంటే కదరా, ఇప్పుడేమో గంతగనం అనబడితిరి.
అంటే పోయినసారి ఉన్న ఖర్చులే ఇప్పుడున్నాయి ఆ ఖర్చులు? కోడికి పెరిగింది, మందుకు పెరిగింది, ప్యాలల బత్తకు పెరిగింది, అన్నిటికీ పెరిగినాయి.
గా 500 అంటే మా అవ్వని ఎట్లనో బుదిరికిచ్చి తెత్త.
కానీ ఈ 2000 అంటే నన్ను చెప్పు చీపురు పట్టుకునేది అంతదిరా. ఏం చేయాలరా ఇప్పుడు నేను?
అందుకే నువ్వు వద్దు అంటున్నాంరా. నువ్వెప్పుడు దేవు మా దాంట్లో కలవవు, మంచిగా తింటావు పీకుతావు, కానీ మాకు ఈసారి నువ్వు వద్దు పో.
అరే గిట్లంటురేంద్ర మీరు, దోస్తానంటే గిదేనారా?
ఆవు ఆవు, నీకు బాగా తెలుసు దోస్తాన్ గురించి. ఎప్పుడు సుందో నువ్వు రూపాయి కలపకున్నా కూడా మేము నిన్ను చూసుకున్నాం. కానీ ఇప్పుడు అట్లా కుదరదురా. వాళ్ళు రమేష్ వాడు సురేష్ వాడు వాళ్ళు అస్సలే ఒప్పుకోరు అని చెప్పిర్రు. వాళ్ళు ఇప్పుడు లేరు, పనికి వేరు. కానీ నువ్వైతే అద్దని చెప్పిర్రు. నువ్వు పైసలు ఇస్తేనే మా దాంట్లో ఉండు అంతే.
సరే మరి 2000 కానీ ఇప్పుడు మనం ఐదుగురం, మరి ఐదుగురు అంటే 10,000, 10,000 పెట్టి ఏం చేస్తా అని చూస్తారా మీరు?
5 కిలోల చికెను, బీర్ తాగటానికి బీరు, బరండి తాగటానికి బరండి, ఎర్రమందు తాగటానికి ఎర్రమందు, కళ్ళు తాగటానికి కళ్ళు, ఓ డీజే బాక్స్ పెట్టుకొని దుమ్ము దుమ్ము ఎగురుడే, తాగుకుంటా తినుకుంటా ఎంజాయ్ చేసుడే.
అబ్బ నువ్వు అంటే అంటే నాకు ఇప్పుడే ఊరి వస్తున్నాయిరా. అబ్బ నేను ఎట్లయినా చేసి మా అమ్మ దగ్గర నుండి ఇస్తా గాని, అరే మీరు ఒక పని చేయుర్రా, ఇగో నేను ఇంట్లోనే ఉంటా, మీరు రార్రి, మీరు వచ్చి మా యూత్లా పైసలు కట్టాలి అని చెప్పుర్రి. చిట్టీలు ఎత్తన్నాం మేము ఆంటీ, యూత్లా 2000 కట్టాలి, ఖచ్చితంగా మీ వాడు కూడా యూతులు ఉన్నాడు, మీరు కట్టాలని చెప్పుర్రా, అట్లయితే మా అవ్విత్తది.
ఓరు వారి, మీ అమ్మకేనారా మేము చెప్పేది? మీ అవ్వ మా మాటలు నమ్ముతాదిరా? పోయినసారి నా కొడుకు బాగా తాగిపిచ్చిర్రు అని పొట్టు పొట్టు తిట్టింది మమ్మల్ని. ఈసారి కూడా 31st వస్తుంది, పోరగాళ్ళు ఏదో ప్లాన్ ఎత్తుర్రని మమ్మల్ని చెప్పు చీపురు అందుకోదురా మీ ఇంటి మీదకి అత్తే.
ఏ మా అమ్మకు మళ్ళీ నన్ను పిలుస్తుందిరా మీరు వచ్చినాక, నేను కూడా సంధాయించి చెప్తా. ఇప్పుడు నేను పోతున్నా, మీరు రార్రి.
ఏమోరా, నీతోటి మాకు పరిశానే ఉంది. మీ అవ్వ నోరు పెట్టుకొని గంపెడొరుతుంది. మాకు మీ అవ్వని చూస్తేనే భయం అవుతుంది. ఇక మమ్మల్ని ఏమంటదో. సరే ఈ ఒక్కసారికైతే అత్తంపా, ఏమన్నా అంటే మాత్రం నిన్ను మాత్రం పొట్టు పొట్టు దంచుతాం చెప్తానా.
ఏ ఏమన్నది, మీరైతే రార్రా, ఏం భయపడకుర్రి. మా అమ్మ ముంగటు అత్తి పిత్తినట్టు మాట్లాడకుర్రి, జర మంచిగా మాట్లాడుర్రి, దానికి అర్థమయ్యేటట్టు.
సరే సరే, నువ్వైతే ఓ. వీడు మనల్ని రమ్మంటాడు కానీ వాళ్ళ అవ్వ మనల్ని ఉంచుతాదిరా? అది అసలే నర్సి, మన ఊరికే పెద్ద రౌడీ. మనమైతే మాట్లాడదాం పారా. ఆమె ఎక్క తక్కేమన్నా అంటే ఇగో మీ కొడుకే రమ్మన్నాడు, మీ కొడుకే చెప్పమన్నాడు అని చెప్దాం. అరే నువ్వే విలువురా చింటుగాన్ని. చింటూ, అరే చింటూ ఉన్నావురా?
ఏమో ఈ పిల్లగాళ్ళు గిటచ్చిర్రు, ఏం పని ఊక పొద్దున్న దాకా తిరుగుడేనా మీ పని? ఓ పని లేదు ఓ పాట లేదు, మా పోరన్నైతే ఇంట్లో నిమిషం ఉండనిత్తలేరు కదా.
ఓ ఆంటీ, మేము మీ పొలగాని కోసం రాలేదు, మీకోసమే వచ్చినాం.
అవునా, నాతోటి మీకేం పని అయ్యా?
అయితే ఆంటీ ఒకటి మాది యూత్ది ఉంది కదా, అలా చిట్టి ఎత్తన్నాం ఆంటీ, 2000 రూపాయలు మీ ఓడు కట్టాలే.
ఏంది ఊత? ఏ మూతి పాడైంది, ఏం కథ?
అయ్యో ఆంటీ, మీరు గంతగరానికి అయితుర్రేంది? మా పోరగాళ్ళందరిది ఒకటి యూత్ ఉన్నది కదా, మీకు చెప్పలేదా వాడు? ఒకసారి మీ వాడిని అడుగుర్రి, అలా 2000 రూపాయలు కట్టాలి ఖచ్చితంగా.
ఏ మా పోరాన్ని వీక్ పాడే పోర్రల్లా, ఎందుకు పాడైందా యూత్? 2000 రూపాయలు ఎవడు కట్టాలి? ఏం కట్టని చెప్తున్నాను కట్టాలి? నేను ఎన్నుడు తెచ్చి కట్టాలి? మళ్ళీ ఉన్నారు పోర్రి మీరు.
ఓరి వారి, పోదాం పారా, ఈమెను చూస్తే నాకు భయమే అవుతుంది, ఉచ్చబడుతుంది కిందికెళ్ళి. మీరు చింటుగాన్ని పిలిచి అడుగుర్రా ఆంటీ.
అరే ఓ మెంటలా, ఉన్నావురా ఇంట్లో? ఓసారి ఇట్రా. ఆ ఏందే అమ్మా? ఏందే యూత్ అట కట్రా, యూత్ యూత్ పాడగాని అదేంటి పాడైందిరా? ఏమో 2000 రూపాయలు కట్టాలట సిట్టట, ఏం సిట్టేసినావు, ఏం కథ, నీ లక్షణం ఏంది, నీ కథ ఏంద్రా? ఓ అమ్మా, సిట్టేసుడు కాదే, మా ఏజ్ పోరగాళ్ళది ఒకటి యూత్ ఉంటదే, నీకు తెలియకపోతే నాన్న అడుగు చెప్తాడు. ఆ యూత్లో 2000 రూపాయలు కట్టాలే నిజంగానేనే. మరే కట్టుకోపో, నువ్వేమైనా కట్టం చేసి వెనకన్నా పని చేసి ఆ 2000 రూపాయలు తెచ్చి కట్టుకో. నా దగ్గర ఏడున్నాయని నేను కట్టాలరా? ఓ అమ్మాయి, ఒక్కసారి కట్టే జర పుణ్యం ఉంటది, తర్వాత నేను కట్టుకుంటా గాని ఏదైనా పని చేసి. ఓ మేర ముఖం పెట్టుకొని మా కట్టినట్టే ఉన్నది నీ ముఖం చూస్తే. ఆవురా పోరగాళ్ళు, లేకపోతే ఇది చిట్టియా, లేకపోతే ఇప్పుడు 31st వస్తుంది కదా, దానికి గిట్ట తాగుదాం తిందాం ఏరుగుదాం దుంకుదాం అని ప్లాన్లు ఎత్తారా?
ఏచి ఆంటీ, 31stకు దావత్ లేదు ఏది లేదు, గట్లేం ప్లాన్ చేస్తలేము. ఇది చిట్టే ఆంటీ, 2000 రూపాయలు ఖచ్చితంగా కట్టాలి.
ఏమో నాకు మీ ముఖాలు చూస్తే ఏదో తేడా కొడుతుంది గాని నేను అన్ని తెలుసుకొని మీకు ఇత్తాగురి 2000 రూపాయలు. పోయినసారి గట్లనే అవ్వ అవ్వ నన్ను చంపుక తిన్నారు 31st దావతే, అమ్మ ఒక 500 ఇయ్యే నా దోస్తుగాళ్ళు అందరు పార్టీ చేసుకుంటారని నన్ను ఒర్రికి చంపిండు. నేను ఇయ్యకున్నా కూడా మీ లంగబాడకవాళ్ళు అందరు కలిసి నా పోరానికి కడుపు నిండా దాయిపిచ్చి మొత్తం అంగడంగడి చేసిర్రు.
ఓ ఆంటీ, ఆడు మాతో తాగలే కానీ ఇక నువ్వైతే 2000 రూపాయలు అయితే వానికి ఇచ్చి పంపు, వాళ్ళ కట్టాలి, మేము పోతానం.
నిజం చెప్పురా బాడకవు, నిజమేనారా చిట్టేనారా అది? ఏంటిది యూత్ అంటే ఏంటిది పాడైందిరా? అరే నిజమేనే అమ్మ, అబద్ధం ఎందుకు చెప్తామే, యూత్ అంటే మా ఏజ్ పోరగల్లది ఒకటి ఉంటదే, అలా అందరం కట్టాలన్నట్టు చిట్టి లెక్క. బాపును అడుగుదామంటే ఆడు తాగబోతు బాడకవేనా, ఆనికి ఏం తెలిసి పాడు కాదు. ఆ బర్రె లెక్కున్నావు, బర్రె లెక్క తినబడితే ఇంత పని చేసుకుంటేంద్రా గాడిది గాడిది పెరిగినావు. ఇగో అమ్మ ఇప్పుడు చెప్తున్ననే, ఇక 31st అయిపోని ఫస్ట్ నుండి వచ్చే సంవత్సరంలా నేను పని చేసుకుంటా, తాగుడు బంద్ చేస్తానే అమ్మ. ఓ నువ్వారా, నువ్వు ఇట్లా చెప్పబట్టి 4 సంవత్సరాలు అవుతుంది, నువ్వు బంద్ చేసింది లేదు, మేము చూసింది లేదు. నీ మోకమ్మాండ 31st ఫస్టే కావాలా రా బంద్ చేయాలంటే? మనసులా ఒకటి ఖచ్చితంగా అనుకుంటే ఇప్పటిదిప్పుడే బంద్ చేయొచ్చు, కానీ నీతోటి కాదు కానీ ఆ పని. ఇక ఏందన్న తెచ్చి పారెత్తది 2000 రూపాయలు. నీ అవ్వ తిట్టకే, ఏమున్న తిట్టి తిట్టి చంపుతాను. ఈ సంవత్సరమైనా తిట్లన్నీ మర్చిపోయి వచ్చే సంవత్సరం నుండన్నా జర మనిషి లెక్క మనశ్శాంతిగా ఉండని, మమ్మల్ని ఉండని నువ్వు ఉండే. ఏమో అందరి మీద నోరు వారేసుకొని తిట్టా అంటావు, అందరు ఊకుంటారే. ఎవర్రా నీతోటి అన్నది? నాకేం పనిరా అందరిని తిట్టా? ఇక నాకు పని లేదు పాట లేదు, ఇక అందరిని తిట్టుకుంటూనే ఉంటానా? మా సరే గాని పో.
ఏమన్నదిరా మీ అవ్వ లాస్ట్కు? నీ అక్క మమ్మల్ని రమ్మంటివి తిట్టి తిట్టి సంపై మీ అమ్మ.
ఏ ఇక మా అవ్వ గురించి మీకు తెలియదా అర్రా? మా ఇత్తా అన్నది రా 2000. ఇక మనం దుమ్ము దుమ్ము పార్టీ చేసుకునుడే. అన్ని ఆర్డర్ చెప్పుర్రి ముందుగానే, మళ్ళా లాస్ట్ వరకు దొరకాయి.
మనము పైసలు ఇస్తే అంత రమేష్ గాడు సురేష్ గాడు చూసుకుంటారా. అవునరా, వాళ్ళు ఇద్దరు లంగ బాడకవులురా. ఎప్పుడు ఐదైన కాడ పదైనా అంటారు, పదైన కాడ 20 అయినా అంటారు, పక్కకు పోయి మంచిగా తాగుతారు వస్తారు కదా. ఈసారి వాళ్ళను నమ్మద్దు, నువ్వన్నా నేనన్నా వాళ్ళతోటి ఉండి అన్ని చూసుకోవాలి చెప్తానా. సరే సరేరా, ఇంకిద్దరు ఎవరో కలుస్తా అన్నారట వాళ్ళ సోపతి గాళ్ళు. ఇక మన అందరి బాగానే అవుతాయి పైసలు. ఈసారి దుమ్ము దుమ్ము ఎంజాయ్ చేసుడే, తాగుడే, ఊగుడే. అరే నువ్వు సాయంత్రం వరకు ఈ అడ్డకాడికి రా, అందరూ ఇక్కడికి వస్తానన్నారు. ఆ పైసలు పట్టుకొని 2000 రూపాయలు పట్టుకొని రా.
సరేరా అత్తగాని. తిన్నావా మల్లక్క? ఏం కూర వండినావు? ఏ ఇయ్యాల ఏం వండి పాడుగాలేదే, ఏం కూరగాయలు లేకుండే ఇక ఎల్లిపాయ కారం నూరుకున్నా తిన్నా. నువ్వు తిన్నావే? ఆ తిన్నాం తిన్నాం గాని అబ్బా జరసేపు కూసోలేరే, ముచ్చట పెట్టుకుందాం. ఊకే ఇంట్లుంటే మనసున పట్టి పాడైతలేదు, అంతా బాగా పాడైంది ఇంట్లుంటే. ఏ నీకేం బాధ నర్సక్క, అందరినీ అదలగొడతావు, నీకేం బాధ? అవునే మీ అందరికీ అట్లనే అనిపిత్తది గాని నాకు నా పోరంతోని నా మొగుంతోని పెద్ద గండమైతాంది. ఎందుకే నర్సి, ఏమంటారే వాళ్ళు? పోరడేమో గాడిది గాడిది పెరిగే పని చేసుకోమంటే పని చేసుకుంటలేడాయే. ఈ మొగుడేమో తాగుబోతు బాడుకోవు, ఇంత పని చేసిన కన్నా ఇంత తాగుతాడాయే. ఆ వాన్నే మాయమాయే. ఇక నేను చేస్తేనే ఇంట్లకు ఎంత దాకా చేయాలి, ఎంత కనెల్ల తీయాలి. ఏందో యూత్ అట కదనే, యూతులనట పైసలు కట్టుడట 2000 రూపాయలు. అరే రామ, నా పానం తిన్నారు పొద్దుగాల అని ఇద్దరు దోస్తుగాళ్ళు వచ్చిర్రు, ఇచ్చేదాకా వాడు నా పానం తింటాడు కదా. ఏ యూత్ ఎక్కడికి పాడైంది యూత్? వాళ్ళకి యూత్ ఉన్నదా ఇంకా వాళ్ళ మోకాలకు తిరుగుబోతు బాడుకోవులు. ఆ ఏం పని లేదు పాట లేదు, ఇక 31st వస్తుంది కదా, ఇక తాగుదాం ఊగుదాం అన్నట్టు పైసలు వసూలు చేసుకుంటారు కావచ్చు నరసక్క, నీకు అట్లా చెప్పిర్రు. నేను కూడా గట్టిగానే అడిగిన్నే లచ్చి, అడిగితే కాదు కాదు ఆ దీనికే యూతుల కట్టాలే పైసలు అని అన్నరే. ఇక చూస్తా ఈయనైతే ఇత్తా, వాళ్ళు ఏదన్నా తేడా చెయ్యాలే. ఇక చూడు మా ఓన్ని చీపిరి చెప్ప అనుకుని దంచుతీయ. అరే రాములా, ఈ ఫస్ట్ నుండి బంద్ చేస్తా అంటన్నా కదనే తాగుడు. ఆవు ఆవు, మా బంద్ చేసినట్టే ఉన్నది. అరే ఇక వేసుకుందాం తీయ ఈ సంవత్సరం అన్నా. తాగుడు బంద్ చేసి ఏదైనా పని చూసుకుంటా, పని చూసుకున్నాకనే వేసుకుందామే. అరే ఓ నీ మీద ఒట్టే ఈ సంవత్సరం బంద్ చేస్తానే. ఈ లంగ బాడకవులు ఏడ బంద్ చేస్తారు? ఏ ఎప్పుడు వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం అనుడే, పోరిలను ముంచుడు, అబద్ధాలు ఎప్పుడు, ఇటు తల్లిని తండ్రిని ముంచుడు. పోడా, ఓసారి ఈరా, నేను మాట్లాడతా నీ పిల్లతోటి. ఏంది ఈమె నేను మాట్లాడింది అంత తిన్నదేంది? ఓ అవ్వో, ఈ నుండి ఉరకాలే. చూసినావా నరసక్క, ఆ పోరీలను మెయింటైన్ చేస్తారు గాని బాడుకోలు పని చేస్తలేరు, పెళ్లి చేసుకుంటలేరు కదా. ఆడట ఈ 31st దాకా దాగి ఫస్ట్ నుండి బంద్ చేస్తారట. ఆ పోరికి చెప్తాండు. ఆ పోరి ఈని వీన్నేం నమ్ముతది? అయ్యో ఈ సురేష్ గాడు కదా, వీడిని అడుగుతా అయిపోవు, ఏందో యూత్రా పైసలు కట్టాలట అని. వాడిని అడుగుతావే, వాడు గసొంటి బాడకవే గాని తిరిగే బాడకేవే. ఆడిప్పుడు ఇంత ఏందో ఆ పని చేస్తాడు కానీ ఆ పని చేసిన అన్ని దాగనే పట్టేవాడు.
అయితే నా మొగుడు కూడా ఊకే అంటాడు నర్సక్క, ఇగో ఏదున్నా ఈ 31st దాకానే, 31st అయిపోయినాక నేను మందు ముట్ట, ఏది ముట్ట, నేను మంచిగా పని చేసుకుంటా, పైసలు నీకు ఇత్తా, జీతం తెచ్చా అంటాడు. ఈ అక్క ఇట్లా అనబట్టి నా పెళ్లి అయినప్పటి నుండి ఇదే మాట, నా ఎంటికలన్నీ ఉత్తాన్నాయి కానీ వాడైతే మార్పు వత్తలేదు వానికి. నువ్వు గాళ్ళ మాటలు నమ్ముతున్నావే? ఆ గాళ్ళ మాటలు పట్టుకుంటే మనమే పిసోళ్ళమైతాం తెలుసా? లంగ మాటలు అవన్నీ. అరే మారేటోడు ఎప్పుడన్నా మారచ్చే. 31st అయిపోని ఫస్ట్ రాని అచ్చనే వచ్చే సంవత్సరంలో మారతా, ఈ సంవత్సరంలో ఇట్లనే ఉంటా అని అంటారు. కానీ వాళ్ళు గుణమే, అది గుణం, మన గుణం మన దగ్గర ఉంటది. అవును నర్సక్క, అందరూ 31st కు దావత్ చేసుకుంటారు కదా, మనం కూడా ఈసారి వేసుకుందామా? మనిషికో 100 200 వేసుకొని ఏం చేసుకుందామే? ఏం దావత్ చేసుకుందాం, ఏం కథ? ఇగో ఆ రామకు కవితకు చెప్పుకుందాము. చెప్పుకొని ఆయంత మనం ఇంత కేక్ తెచ్చుకుందామే. కేక్ తెచ్చుకొని ఇంత బగారా బువ్వ వండుకొని ఇంత చికెన్ తెచ్చుకొని ఇంత రాత్రి తిన్నాక 12 అయినాక హ్యాపీ న్యూ ఇయర్ అని కేక్ కోసుకుందామా అని. ఆగా 12 దాకా తెలివితోనుండుడా? అబ్బో నాకైతే నిద్ర ఆగదుల్లా, నేను నిద్ర కాగలేను. నన్ను 12కి వచ్చి లేపుతానంటేనేమో లేపుర్రి. నేను మంచి చికెన్ బగారా బువ్వ పోయి తిని పంట. 12కి ఇంకో 10 నిమిషాలు ఉందనగానే నచ్చి లేపుతా అంటే మనం చేసుకుందాం. ఏ గట్లయితే మంచిగా ఉండదు నర్సక్క, అందరం కూర్చొని ముచ్చట పెట్టుకొని 12 కాగానే ఒర్రి ఆయనతో కట్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. కానీ నువ్వు ఓళ్ళు వంటరు ఓళ్ళు చూస్తారా? నువ్వు భలే మాట్లాడుతున్నావు, ఇంత మంట పెట్టుకొని కూర్చుంటే అయిపోయాయి చలికాలమేనాయే. ఏమోనే ఈసారి మా పోరడు చేసుకొని అంటాడు, నా మొగుడు కూడా ఏం దావతులు లేవని అంటాడు. ఆయనతో నేను దావత్ అని అన్నాను అనుకో, మేము కూడా చేసుకుంటాం, మాకు కూడా పైసలు అని వాళ్ళు నన్ను చంపుతా తింటారు. ఏ మనది పెద్దదేనా ఏ దావతు, చూద్దాం తీయలేవు, మనిషికో 200 వేసుకొని చేసుకుందాము. అవునా, సరే సరే మరి చేసుకుందాం. మరి వాళ్ళకి చెప్పుర్రి, ప్లాన్ చేయుర్రి, ఇంత పైసలు కూడా వసూలు చేయి మళ్ళక్క నువ్వే. అబ్బో నేను వసూలు చేస్తే నాకు ఇస్తారే, వాళ్ళు అసలే ఇయ్యరు, నువ్వంటేనే నీకు భయపడిస్తారు గాని. సరే చూద్దాం తీ మరి. ఏమైందిరా అందరికి ఓకేనా? పైసలు తీసుకొచ్చిర్రా మరి?
అరే తెచ్చినాం రా, రమేష్ గడేర్రా?
వాడు ఇంకా పనిపోయి వచ్చిండో లేదో గాని. అరే చింటుగా నువ్వు తెచ్చినావురా ఫస్ట్? ఆ తెచ్చినా తెచ్చినా. బాబో మీ అవ్వ ఎట్లిచ్చిందిరా పైసలు? అయితే ఇప్పుడు నేను రాంగా ఉన్నది రాడా, నేనేమో నా పోరుతో ఫోన్ మాట్లాడుకుంటా వస్తానా, నీ అక్క ఓసారి ఇయ్యి నీ పిల్లకు మాట్లాడతానంటాంది, ఏందో ఏమో మీ అమ్మనైతే. ఇక మా అమ్మ గురించి నీకు తెలియందారా?
అయితే మరి ఇప్పుడు పైసలు ఇప్పుడు ఎన్ని మనతోటి 10,000 అయినాయి, ఇంకిద్దరు వాళ్ళు అత్తరని అంటే కదరా, వాళ్ళతోని 14,000. మరి ఏం తెద్దాం ఏం కథ?
అరే 5 కిలోల చికెన్ అంటే సరిపోదు, 8 కిలోల చికెన్ తీసుకొద్దాం. బీర్లు ఎవరెవరు తాగుతారో వాళ్ళకు బీర్లు ఒక 2 ఫుల్ బాటిళ్ళు, ప్యాలాల బత్త తెచ్చుకుందాం.
అవునారా, మరి ఏడ కూసుందాం రా? అక్కడ మామిడి తోటలా కూసోనిత్తలేరట కదా.
నాకు తెలిసిన ప్లేస్ ఉందిరా, ఆడ కూసుందాం గాని. అరే చింటుగా, నువ్వు పోయినసారి బాగా తాగినావు, అంత ఇజ్జత్ మానం తీసినావాడా, అంత అంగడంగడి చేసినావు, మీ అవ్వతోటి కూడా మాకు తిట్లు పడిపించినావు. ఈసారి మాత్రం నీకు లిమిట్గానే తాగాలరా, చెప్తానా నువ్వు. లిమిట్గా నేను ఎందుకు తాగుతారా? నేను మీరు ఇచ్చినట్టు 2000 రూపాయలు ఇచ్చిన, నా 2000 రూపాయల మందం నేను తినద్దా తాగద్దా?
అట్లా కాదురా, కొంచెం లిమిట్గా ఉండాలి అని చెప్తాండు వాడు.
ఇక మీతోటేంద్రా బొచ్చు, నేను కలిపేది పైసలు? అదే 2000 పెడితే నాకు ఒక కిలో చికెన్ రాదా, నాకు ఫుల్ బాటిల్ రాదా? అయితే వేసుకోపోరా నువ్వు ఒక్కొనివే, నీతోటి వచ్చిన పెంట మాకెందుకు?
ఏ ఇక వాడు ఒక్కడు చేసుకుంటారా, ఇక వానికి అట్లే అంటాడు, వాని అన్ని రుబాబ్ మాటలు వానికి.
ఈ అవ్వ ఎప్పుడు తెల్లారుతుందో, నేను ఎప్పుడు తాగాలో ఎప్పుడు తినాలో. నీ అక్క నాకైతే ఊలు ఆగుతలేదు. ఈసారి 31stకు పొట్టు పొట్టు డ్యాన్స్ చేయాలి, పొట్టు పొట్టు తినాలి.
ఏమ్రా పోడా, మీ అవ్వేటి వాయరా?
ఓ బాబు, ఇవాళ కూడా తాగొచ్చినావే, నీకున్న తాగి ఈ అమ్మతోటి.
ఏ గది నన్నేం చేత్తదిరా? ఓ నర్సి, నర్సి, ఇక రాయే.
నర్సి అంటున్నావు, బాగా బలిసిందా రా బాడుకో? ఇవాళ కూడా నిండా తాగొచ్చినావు కదరా. నీ తాగుబోతు నోట్ల ఉచ్చబోతే ఎక్కడ గండం, నా గండం పాడైంది, నీ గండం ఆవుల ఓను.
ఏయ్ నర్సి, దెబ్బ తీస్తే ఉచ్చ పోసుకోవాలి మళ్ళా.
నువ్వారా? ఏ ఎయ్యిరా, ఎంత ఏ పాటు కొడతావో కొట్రా. నువ్వైతే ఒక దెబ్బ ఎయ్యి, నేను కాదు ఉచ్చ పోసుకునేది, నీకు ఉచ్చ పోపిత్తా. ఆగరాదే అమ్మ బాపు, తాగే ఉండే ఎందుకు కొడతానవే? అవునా రా బాడుకో, ఇటు నువ్వు తాగొచ్చినప్పుడు నీతోటి రాలే, నీ అయ్యగారు తాగొచ్చినప్పుడు నీ అయ్యతోటి రాలా? ఆ ఇద్దరు బాడుకోలు కలిసి నా తలకాయ తింటారు. మిమ్మల్ని సంపని సంప చెప్తానా, మీ తాగుబోతు నోట్ల సాడుపోతే. ఈ తాగుడు పాడుగాని ఎట్లా నేర్చిర్రా మీరు? ఓ రామా, ఏమన్నా అంటే ఇది నన్ను చంపేటట్టున్నది, నేను సప్పుడేకున్నది నయం.
అవునే నర్సి, తాగితే ఎంత సుఖమో నీకేం ఎరకనే. పొద్దంతా గొడ్డు కట్టం చేస్తాం, గింత ఒక బొట్టు తాగితే ఏమైతుందే? ఏమో ఆ చూడుతోనే రామాయణం పెట్టబడితివి. నీకు ఇంట్లో బువ్వలేదా? నీకు అన్ని తెత్తలేనే.
నువ్వారా ముసలిముండ కొడకా, ఏం తెచ్చినవురా ఇంట్లకు? ఏది చూపి, నువ్వు తెచ్చిన సామానేంది, నువ్వు తెచ్చిన వస్తువు ఏంది ఒకసారి చూపిరా. ఇంకా మళ్ళా నేను తెత్తలేనాయే నర్సి అంటున్నావా? దౌడ పొంటి ఒక్కడు ఉతుకుతా. నీ అక్క నీకు ఇవాళ అన్నం పెట్ట ఏం పెట్టినాడు బయటికి.
నువ్వు పెట్టకపోతే ఏందే నర్సి, నేను పెట్టుకోనాయే? నాకు చేతులు లేవా, నాకు కాళ్ళు లేవా? అయితవే నర్సి, నీకు మొన్న 500 రూపాయలు ఇచ్చిన కదనే, అవి ఇయ్యే. మేము 31st దావత్ చేసుకుంటానమే మా దోస్తుగాళ్ళందరం.
ఎవర్రా నీ దోస్తుగాడు? ఎవర్రా? ఆ లచ్చిగాడు, ఆ లింగడా? వాళ్ళిద్దరిని లుంగిప్పి మరి దంచుతా నాకు తిక్కేలేసానంటే. సిగ్గులు లేవారా మీకు? 31st దావత్ ఎందుకు? రోజు తాగనే పడుతుంది, రోజు తిననే పడుతుంది, ఇంకా దావత్ ఎందుకని? దావత్ నోట్ల మన్ను వస్తే ఏందో దావత్ చేసుకుంటాడట. మీకట నేను 500 రూపాయలు ఇయ్యాలట. నువ్వు సంపాదించిన పెట్టినవు నాకు ముల్లే అని నేను ఇస్తా.
అరే నిన్నెవడు అడుగుతాండే? నేను మొన్న 500 రూపాయలు ఇయ్యలేదా అని గవ్వి నాయనాకి అంటన్నా. రోజు తాగింది వేరే నర్సి, 31st దావత్ రోజు తాగింది వేరే. ఇక 31st అయిపోయినాక నేను తాగుడు బంద్ చేస్తేనే నీ మీదొట్టే నర్సి.
ఏయ్ బాడకావు, చెప్పను కూడా చంపుతా మళ్ళా. నా మీద ఒట్టంటావు, నీ మీద ఒట్టేసుకో. నువ్వు చావు, నేను చావాలని చూస్తున్నావే ఏంది? ప్రతి సంవత్సరం వింటూనే ఉన్నా నేను తాగుడు బంద్ చేస్తా 31st అయిపోయినాక. నువ్వు బంద్ చేసింది లేదు, నేను చూసింది లేదు. మళ్ళా నా మీద ఒట్టు అంటావేంది? ఈ ఇద్దరు అయ్య కొడుకులు మంచిగా మోపారు నాకు. చీటికి మాటికి నా మీద ఒట్లెత్తారు. నాకేమో పానం మంచిగా ఉండి పాడైతలేదు. అంతా మీరు వేసిన ఒట్ల వల్లనే. ఇంకోసారి నా మీద ఒట్లెత్తే నేను నీ మీద చచ్చినంత ఒట్టే అని ఎత్తా చెప్తాను. నాకు తిక్కేలేసానంటే ఇక చూడు మళ్ళా.
ఏ గవాన్ని కాదే, నేను ఇచ్చిన 500 రూపాయలు నాయనాకు పట్టుకరాపో.
బాపిచ్చినాయట ఇత్తేందే, ఎందుకు లొల్లి పెట్టుకుంటారా ఇప్పుడు? ఓరి నప్పతట్లోడా, నువ్వు కూడా మళ్ళా ఆనకెళ్ళే సపోర్ట్ ఎత్తవేంద్రా? ఆ తాగుబోతలు తాగుబోతలు ఒకటి అన్నట్టు. అవురా, నీకు 2000 రూపాయలు ఇత్తి కదరా, ఆ అవేందో యూతుల కట్టాలని ఇంకా 500 ఏడున్నాయిరా నాకు? నేను వాళ్ళకు 1500 కలిపి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి నీ ముఖాన్ని ఇచ్చిన. మీరు అయ్య కొడుకులు ఏమని చేసుకోరు, నా దగ్గర రూపాయి లేవు.
నా పైసలు నువ్వెందుకు పట్టుకపోయినవురా? నాయనాకు వారే, నేను దావత్ చేసుకోవాలి.
అటు పోయి ఇటు పోయి ఇద్దరు నా మీద పడతారు కదా. అవేడున్నాయే బాపు? అవి యూతులు కట్టినాం, అవి తీయరాదు. నువ్వు అలా అడిగితే నిన్ను తిడతారు, నువ్వు అడగకు.
యూత? ఈ యూత్ ఎక్కడిదిరా బాడకావు? నేను అడుగుతా పా, యూత్ ఏందో నీ కథ ఏందో.
ఇద్దరు నా గండాన మోపైరు. వీళ్ళతో తోడితే నా తలకాయ అంత ఖరాబ్ అవుతుంది. ఎవడో రాలే, తాగి మీరున్నారు. మగ పోరగాళ్ళేమో ఇట్లా వేలకు వేలు వసూలు చేసుకొని దావతులు చేసుకొని తాగుకుంటా తిరుక్కుంటా ఆ తందనాలు ఆడతారు. అదే మరి ఇప్పుడు అదే 31st కు ఆడపిల్లలు ఎట్లా ప్లానింగ్ చేస్తారు, ఏం కథ అనేది ఇప్పుడు చూద్దాం. అవునే, మరి 31st వస్తుంది కదా, మనం పార్టీ చేసుకోవద్దా? ఏ ఏం పార్టీ? మా అమ్మనైతే పైసలు ఇమ్మంటే అస్సలు ఇయ్యది. ఏ ఊకే చేసుకుంటున్నామా అని. ఏమో సంవత్సరానికి ఒక్కసారి అబ్బా చేసుకుందామే, ఏం కాదు. నేనైతే రెడీయే, కానీ మా అమ్మ పైసలు ఇమ్మంటే ఏమంటదో ఏమో. నువ్వేమంటావే? మా అమ్మ నేను ఒర్రి సచ్చినా కూడా నాకు రూపాయి బిల్లు ఇయ్యదే. ఏం పార్టీ చేసుకున్నాడు, ఇంట్లో ఇంత బువ్వ కూర వండుకొని తినక అంటది. అరే మనం బాగానే వేసుకుంటున్నామా అనే పైసలు మనిషికి 200 వేసుకుందాం. ఆయనతో ఒక 200 పెడితే కిలో చికెన్ వస్తుంది, 200 పెడితే కిలో కేక్ వస్తుంది. ఓ స్ప్రైట్ బాటిల్ తెచ్చుకుందాము, ఓ థమ్స్ అప్ తెచ్చుకుందాము, ఇంకేంటిదే బియ్యం తెచ్చుకొని ఆయనతో వండుకొని మనం కూర్చొని పార్టీ చేసుకొని తిని ఆయనతో 12 కాగానే కేక్ కోద్దామే.
వామ్మో, 200 ఆయే, మా అమ్మ ఇత్తదో ఇయ్యదో. మా అమ్మ కూడా ఇయ్యదే నాకు తెలిసి 200 ఏమిటికి, ఏం పని లేదా మీకు అని నన్ను తిడుతుంది. ఒక అప్పుడప్పుడు అడిగితే 50 రూపాయలు ఇయ్యదంటే ఇక 200 ఇస్తుందా? అరే కాదే, మన అన్నగాళ్ళు తమ్ముడు గాళ్ళు చేసుకుంటలేరా అనే పార్టీలు? వాళ్ళకేమో ఇస్తారు కానీ మనకేమో ఇయ్యరా? మనం ఎప్పుడు చేసుకుంటూనే లేము, ఎప్పుడు ఆడోళ్ళం ఇంట్లోనే వండుకుంటా ఉంటున్నాము. ఈసారన్నా చేసుకుందామే. ఏ నేను మా అమ్మను ఏదో బొంకి ఎట్లనో ఒప్పించుకొని బుక్కులు లేవో పెన్సిల్ లేవో పెన్నులు లేవో అని ఏదో ఒకటి చెప్పి 200 పట్టుకొని వత్తనే, మంచిగా చేసుకుందాం, ఏం కాదు. అట్లా ఎప్పుడు ఎందుకే అబద్ధం? మేము పార్టీ చేసుకుంటున్నాం అమ్మ, ఒక 200 ఇయ్యుర్రే, మా దోస్తులు అందరూ ఇస్తారు, మేము చేసుకుంటున్నాం అంటే ఇయ్యరా అని. ఓ మామనైతే 100 క్వశ్చన్లు వేసి చంపుతుంది, ఇస్తుందో ఇయ్యదో. ఏం కాదే, ఒకసారి అయితే అడిగి చూడుర్రి. సరే కానీ మనల్ని నమ్ముతారే? బయట 12 దాకా ఉంటాము అని అంటే వాళ్ళు అస్సలే ఒప్పుకోరు. అరే బయట అంటే బయట ఎందుకే, మా ఇంటి ముంగటనే చేసుకుందాం, మా అమ్మకి చెప్తా నేను. మా ఇంట్లోనే అన్నం కూర వండిపిత్తా, ఆ ఇంట మనం తిందాం, తిన్నాక మా ఇంటికాడనే 12 దాకా ఉండుర్రి, కేక్ కట్ చేసుకుందాం. ఆ ఇంట ఇక ఎవరి ఇంట్లో కల్లా వాళ్ళు పోర్రి, మా బాపుని తోలేసినామంటే తోలేసేస్తాడు అందరి ఇళ్ళకు. నిజమే తోలేసేస్తాడు కానీ ఏమనంటే ఆడపిల్లలు గంత రాత్రి దాకా బయట ఉండద్దు, ఏం పార్టీలు అని అంటారు కావచ్చే. ఏం గతి ఈ సాయి ఒకసారికి ఎట్లనో ఒప్పిద్దాం మన అమ్మలను. అబ్బో పోరి, నువ్వు వచ్చి మా అమ్మకి చెప్పే, నువ్వు చెప్తే మా అమ్మ మా ఇంటది చెప్తుంది ఏ. అబ్బా నువ్వు కూడా మా అమ్మకి వచ్చి ఎట్లయినా ఒప్పియే, నేను ఒక్కదాన్ని చెప్తే అస్సలు నమ్మది మా అమ్మ. నువ్వు వచ్చి మెల్లగా మా అమ్మని బొంకరాదే. అంతే అంటావా? సరే సరే తీ అత్తది చెప్తా నేను, మా ఇంట్లోనే వండిపిత్తా అంటే మా ఇంటికన్నే తింటాం. ఆయనతో 12 అయినాక కేక్ కోసుకున్నాక మళ్ళీ మా బాపుని దోలేమంట, అవసరమైతే మీరు కూడా రార్రి కేక్ తిందురు అని చెప్తుంది. గట్ల చెప్పుదామే, వాళ్ళు కూడా కేక్ అంటే ఆశపడి ఉరికత్తరు. ఇక ఎప్పుడైతే చెప్పుదాం, అత్తే రాని లేకపోతే లేదు. కానీ నువ్వు కూడా మీ అమ్మకి చెప్పి ఒప్పియే, సరేనా? ఇప్పుడైతే పోయి అందరు అమ్మలతో మాట్లాడుర్రి, మాట్లాడినాక అందరూ ఓకే అంటే సాయంత్రము 200 రూపాయలు పట్టుకురార్రి. ఆయనతో జమ చేసుకొని నేను మా తమ్ముని గానికి చెప్తా చికెన్ తెమ్మని, ఆయనతో వండుకొని తిందాం, దావత్ చేసుకుందాం. మనం కూడా మొగోళ్ళే చేసుకుంటారా, మనం కూడా ఈసారి చేసుకుందాం. ఆ సరేనే, మా అన్నగాడు ఎప్పుడు దావతులు దావతులు అని వాడు ఊకే చేసుకుంటాడు, మా అమ్మ ఊకానికి పైసలు ఇస్తుంది. ఈ ఒక్కసారికి నాకు ఇయ్యదా? నేను అడుగుతా, ఇయ్యకపోతే మా అమ్మ సంగతి చెప్తా నేను. సరే మరి నాకు ఏ విషయం అనేది సాయంత్రం చెప్పుర్రి, ఓకేనా? ఆ చెప్తాం చెప్తామే. చూసిరు కదా మన వీడియో, ఇది 31st దావత్ గురించి ప్లానింగ్ అనేది ఈ వీడియో. ఇది పార్ట్ 1 అనుకోర్రి. ఇక పార్ట్ 2లో దావత్ ఎట్లా చేసుకున్నారు, ఆ ఇంటికి పోరగాళ్ళు ఎట్లా తాగి పోయిర్రు, ఆడోళ్ళు ఎట్లా చేసుకున్నారు, మొగోళ్ళు ఎట్లా చేసుకున్నారు, మళ్ళీ వాళ్ళ అమ్మలతో ఎట్లా తిట్లు తిన్నారు అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.